యుద్ధంతో ఏ సమస్యకు పరిష్కారం లభించదన్నారు ప్రధాని మోదీ. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొన్నారు. రష్యా భారత్కు ఎప్పటికీ మిత్రుడే అన్నారు.
యుద్ధంతో ఏ సమస్యకు పరిష్కారం లభించదు. భారత్ శాంతిని కోరుకుంటోందని రష్యా అధ్యక్షుడు పుతిన్తో నేరుగా చెప్పారు ప్రధాని మోదీ. భారత్ రష్యా ద్వైపాక్షిక చర్చల్లో కీలక వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్తో రష్యా 2 ఏళ్ల నుంచి యుద్ధం కొనసాగించడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యకు పరిష్కారం కనుగోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. యుద్ధం, ఉగ్రదాడుల్లో జనం చనిపోయినప్పుడల్లా తీవ్ర ఆవేదన కలుగుతుందన్నారు మోదీ. అమాయకులు, ముఖ్యంగా పిల్లలు యుద్ధంలో చనిపోవడం చాలా బాధిస్తోందని పుతిన్కు తెలిపారు మోదీ. బాంబులు, తుపాకులతో యుద్ధానికి పరిష్కారం లభించదని, చర్చలతోనే పరిష్కారం లభిస్తుందన్నారు. శాంతిని నెలకొల్పడానికి పుతిన్కు భారత్ అన్ని విధాలా అండగా ఉంటుందని మోదీ తెలిపారు. గత 5 ఏళ్లలో కరోనాతో సహా ప్రపంచం ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొందన్నారు మోదీ. ఈ సంక్షోభాల ప్రభావం భారత ప్రజలపై పడకుండా చూశామని, దీనిలో రష్యా ప్రభుత్వ సహకారం కూడా ఉందన్నారు మోదీ. పుతిన్ తనకు చాలా ఆప్తమిత్రుడన్నారు. రష్యాలో ప్రధాని మోదీ పర్యటన బిజీ బిజీగా కొనసాగింది. మాస్కోలో వార్ మెమోరియల్ను సందర్శించారు మోదీ. అమర జవాన్లకు ఘన నివాళి అర్పించారు. రెండో ప్రపంచ యుద్ధంలో చనిపోయిన జవాన్ల స్మారక చిహ్నం దగ్గర పుష్పగుచ్చం ఉంచారు. గౌరవ వందనం స్వీకరించారు. రోసాటమ్ న్యూక్లియర్ సెంటర్ను సందర్శించారు మోదీ. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. న్యూక్లియర్ పెవిలియన్ విశేషాలను మోదీకి వివరించారు. అంతకుముందు మాస్కోలో ప్రవాస భారతీయులతో మోదీ సమావేశమయ్యారు. మాతృభూమి నుంచి మీకు శుభాకాంక్షలు తీసుకొచ్చానని అన్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు తీసుకుని నెల గడిచిందని, పేదల కోసం 3 కోట్ల ఇళ్లు నిర్మిస్తానని హామీ ఇచ్చారు. భారత్ అభివృద్ధి చూసి ప్రపంచం నివ్వెరపోతోందన్నారు. 10 ఏళ్లలో ఎయిర్పోర్ట్ల సంఖ్యను రెట్టింపు చేసినట్లు చెప్పారు. అందుకే భారత్ మారుతోందని ప్రపంచం చెప్తోందన్నారు.